Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే జూన్ ట్వంటీ ఫిఫ్త్ రోజు తీసిన వీడియో అండి. జూన్ ట్వంటీ ఫిఫ్త్ రోజు నా Birthday అని చెప్పాను కదా ముందు వీడియోలో. సో మాకు అసలు ఏం సెలబ్రేట్ చేసుకోవాలనిపించలేదు నాకైతే పర్సనల్గా. నేను ఎప్పుడు ఎక్కువ సెలబ్రేట్ చేసుకోనండి. మీరు చూసే ఉంటే నా డ్రెస్ కూడా నేను ఉన్నదే వేసుకున్నాను, నేను కొత్త డ్రెస్ కూడా ఏమీ తీసుకోలేదన్నమాట. అండ్ నాకేంటంటే మా ఆయన Birthday సెలబ్రేట్ చేయడం అంటేనే ఇష్టం నాకంటే, నాకు తనని హ్యాపీగా చూసుకోవాలి అనేదే ఇష్టం అనమాట. అందుకోసం అని చెప్పేసి మా ఆయన Birthday నేను మంచిగా అక్కడ సెలబ్రేట్ చేశాను కదా, దానికి తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. అండ్ మీ అందరూ కూడా మా ఆయనకి విష్ చేశారు, అలాగే నాకు విష్ చేశారు. సో చాలా అంటే చాలా పెద్ద thanks అండి. ఏవైతే ఎవరైతే నాకు పాజిటివ్గా కామెంట్స్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున విషెస్ చెప్తున్నాను. అండ్ కొంతమంది ఏమన్నారంటే మేము జల్సాలు చేయనికి పార్టీలు చేసుకోనికి హైదరాబాద్కి వెళ్ళాము, వాళ్ళు మంచిగానే తిరుగుతున్నారు, వాళ్ళకేంది అని అంటున్నారండి. ఎవరో కాదు, సొంత వాళ్ళే అంటున్నారు. మేము వాళ్ళని ఒక్క వన్ రూపీ కూడా అడగలేదండి. ఈవెన్ నేను మా హస్బెండ్ దగ్గర కూడా నేను వన్ రూపీ తీసుకోలేదు, ఎందుకంటే నేను సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాను కాబట్టి నేను చేశాను, అంతే తప్ప మేము ఏదో జల్సాలు చేసుకోనికో తిరగనికో నేను వెళ్ళలేదండి. నేను వెళ్ళింది కూడా మా ఆయనతోనే వెళ్ళాను, ఇంకెవరితోనో వెళ్ళలేదు కదా. అట్లాంటప్పుడు వాళ్ళకేం ప్రాబ్లమో నాకు అర్థం కాదు. సో వాళ్ళు అన్న మాటలు వింటుంటే మా ఆయన చాలా బాధపడ్డాడండి. సో అనిపించింది ఎందుకు మనుషులు ఇలా ఉంటారు అంటే, కొంతమంది చాలా అంటే చాలా పాజిటివ్గా కామెంట్స్ చేశారు నాకు, మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి. ఇంకొంతమంది అయితే ఇంకా తిట్టుకున్నారనమాట. అసలు ఎట్లా అంటే మన ముందు చాలా మంచిగా ఉంటారండి మనతో, అసలు ఎంత అంటే అసలు మనకి వాళ్ళ మీద ఇంత డౌట్ కూడా రాకుండా చాలా హ్యాపీగా చూసుకుంటున్నట్టు బిల్డప్ ఇస్తారు. కానీ పక్కన ఉండి మాట్లాడతారు చూడండి మాటలు, అవి మా ఆయనకి చాలా హర్టింగ్గా అనిపించాయి అనమాట. సో తను తన చెవులతోనే విన్నాడు ఆ మాటలు. వాళ్ళు ఏంది వాళ్ళకు మంచిగా బర్త్డేలకి పార్టీలకి తిరుగుతున్నారు హైదరాబాద్కి అని చెప్పేసి అన్నారనమాట. నే నేనేదో వాళ్ళ డబ్బులు తీసుకొని నేను వెళ్ళలేదు, వాళ్ళు ఏదో నా కార్లో పెట్రోల్ పోపిస్తే మేము వెళ్ళలేదు, ఈవెన్ వాళ్ళ కార్ కూడా మేము తీసుకొని వెళ్ళలేదు. మా కార్లో మా పెట్రోల్ పోయించుకొని మా డబ్బులతో మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో నేను మా ఆయన Birthday నేను సెలబ్రేట్ చేశాను. నీకు ఎక్కడివి డబ్బులు అని మీరు అనుకోవచ్చండి. అఫ్ కోర్స్ నేను చిట్టీలు వేసుకుంటానండి, అందులో నాకు ఒక చిట్టి మిగులుతుంది కదా, ఫిఫ్టీ థౌజండ్ లిఫ్ట్ చేసుకొని నేను ఆయనకి Birthday సెలబ్రేట్ చేశాను అనమాట. సో అంటే అంత అమౌంట్ ఏం కాలేదండి నాకు, అక్కడ అయింది ఆ రోజు ఒక టెన్ థౌజండ్ వరకు అయ్యాయి అంతే, అంతకు మించి ఎక్కువ కాలేదు. ఎందుకు అంటే మా ఆయనకి నాకు గుర్తుగా ఉండాలి, తనకి ఎప్పుడు స్పెషల్గా ఉండాలి అంటే, ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి నేను చేస్తున్నానండి. పిల్లలు వచ్చిన తర్వాత నేను చేయలేనేమో, నేను బిజీగా ఉంటానేమో, తనని అంతగా పట్టించుకోలేనేమో, అప్పుడు పిల్లల పైన ఎక్కువ ఇంట్రెస్ట్ వెళ్ళిపోతుంది కదా మనకి. సో ఇప్పుడు లేనప్పుడు నేను మా హస్బెండ్ Birthday సెలబ్రేట్ చేస్తే వాళ్ళకేంటండి ప్రాబ్లం, నాకు అర్థం కాదు.
మా ఆయనను నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు? తను నన్ను చూసుకోకపోతే ఇంకెవరిని చూసుకుంటాడు? మనల్ని అవసరం లేదు వద్దనుకున్న అన్నప్పుడు మన విషయాలు వాళ్ళకి ఎందుకు? వాళ్ళకు కూడా అవసరం లేదు కదండి. సో మేము హ్యాపీగా ఉంటే చూడలేకపోయిన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారనమాట. నా మాటల్లో నా గొంతులో మీకు ఆ బాధ కనిపిస్తుండొచ్చు. నాకన్నా ఎక్కువ మా ఆయన చాలా అంటే చాలా బాధపడ్డాడండి ఈ విషయంలో అయితే. సొంత వాళ్ళే అంటున్నారు మాటలు, అవి అసలు ఎలా తీసుకోవాలో కూడా మాకు అర్థం కాలేదు. చాలా అంటే చాలా ఏడ్చాడు మా ఆయన నిజంగా. అసలు ఎందుకు అనవసరంగా వీడియో పెట్టాను అనిపించింది నాకు. కానీ ఎవరో అన్నారని చెప్పేసి నేను ఆపుకోలేను కదండి. ఇది నా పర్సనల్, నేను నా యూట్యూబ్ నేను కష్టపడి స్టార్ట్ చేసుకున్నాను, నేను కష్టపడి నేను వీడియోస్ చేస్తున్నాను. నేను ఇంతమంది subscribers, of course sixteen hundred అనేది మీకు చిన్నదే కావచ్చు, నాకు చాలా పెద్దదండి. అది నాకు చాలా పెద్ద సక్సెస్. నేను సో నేను మీ అందరితో పంచుకుంటున్నాను అంతే, నా లైఫ్ని నేను పంచుకుంటున్నాను. చూడడం ఇష్టం లేకపోతే చూడకండి. మేమేదో జల్సాలు చేయడానికి పోలేదు, జస్ట్ అక్కడ ఆయన Birthday నేను సెలబ్రేట్ చేయాలని వెళ్ళాను అంతే. అండ్ ఇంకా మా అక్క వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నా Birthday ఎందుకు చేసుకుంటున్నానో మళ్ళీ దీనిపైన కూడా కామెంట్స్ చేస్తారు వాళ్ళు. అఫ్కోర్స్ వాళ్ళు ఇంకా ఈయననే అన్నప్పుడు నన్ను ఎందుకు అనర్లేండి, నన్ను కూడా అంటారు. బట్ నేనేమీ జల్సాలు చేయలేక వెళ్ళ వెళ్ళలేదు అసలు. నేను Birthday కేక్ కూడా కట్ చేయలేదు. జస్ట్ మేము ఏబీస్కి వెళ్ళామండి, బార్బిక్యూకి వెళ్ళాము ఆ రోజు లంచ్కి. అది కూడా మా అక్క మా చెల్లెలు ఫోర్స్ చేశారు. అంటే మా చెల్లెలు ఏమనిందంటే, ఏమో నేను నెక్స్ట్ ఇయర్ వరకు ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతా కావచ్చు అక్క, ఈ ఇయర్ ఎప్పుడు నేను అందరి బర్త్డేస్ నేను చేస్తానండి, ప్రతి ఒక్కరిది నేను చేస్తాను. మీరు నా వీడియోస్ చూస్తుంటే అందరి పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు నేను అందరి బర్త్డే సెలబ్రేట్ చేస్తాను. బట్ నా Birthday నేను ఎప్పుడు చేసుకోను, నేను ఎవరిని అడగను, వాళ్ళు చేస్తానా నేను ఒప్పుకోనండి. అది నా మెంటాలిటీ. నాకేదో డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరగాలన్నా అదేమీ లేదండి. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది అసలు ఎందుకు ఇంత ఒక మనిషిని చూస్తే మనిషి ఎదుగుతుంటే ఎదుగు ఎదుగుతుంటే సపోర్ట్ చెయ్యాలి అనాల్సిన వాళ్ళే వాళ్ళని కింద కిందకి పట్టి లాగేయాలని చూస్తున్నారు. ఈరోజు మా ఆయనకు అర్థమైపోయింది ఎవరు ఏంటి అనేది అర్థమైంది తనకి. తన తన ఫేస్లో ఫస్ట్ టైం నేను ఈ సిక్స్ ఇయర్స్లో కోపం అనేది ఫస్ట్ టైం నేను చూసానండి. అంత కోపం, ఆ కోపం కూడా బాధగా మార్చుకున్నాడు ఆయన. సో అది వాళ్ళకి ఖచ్చితంగా తగులుతుందండి. ఆయన ఆయన ఎంత ఇబ్బంది పెట్టినారో. నిన్న నైట్ మేము చాలా అంటే చాలా బాధపడ్డాము, చాలా అంటే ఇంకా చెప్పలేనండి. అండ్ ఇన్ని రోజులు నేను ఏ విషయం కూడా నేను నా పర్సనల్ లైఫ్ నేను ఎప్పుడు నేను షేర్ చేసుకోలేదు. అంటే మామూలుగా నేను వీడియోస్ చేస్తాను, పెట్టుకుంటాను, అంతకుమించి ఎక్కువ ఏం చూపించలేదు. బట్ నేను నెక్స్ట్ వీడియోలో అసలు మేము ఎందుకు రెంట్కుంటున్నాం అన్నీ చెప్పాలని ఫిక్స్ అయిపోయానండి. ఇంకా నేను ఎందుకు నేను ఏదో తప్పు చేసిన దానిలాగా నన్ను చూపిస్తున్నప్పుడు నేను ఎందుకు భరించాలండి? నేను ఏం తప్పు చేయలేనప్పుడు నేను ఎందుకు భయపడాలి ఎవరికైనా కూడా? సో నేను నెక్స్ట్ వీడియోలో నేను అన్ని క్లారిటీ ఇస్తాను, అందరికీ క్లారిటీ ఇస్తాను. ప్ర ప్రతి ఒక్కరికి నన్ను ఎవరైతే అంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా అందరికీ సమాధానం చెప్తాను. నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నేను చెప్పలేను కదండి, నాకున్నది ఒక్క ప్లాట్ఫామే, నాకు తెలిసిన వాళ్ళందరూ నా వీడియోస్ చూస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు నా బాధ ఏంటి అనేది మొత్తం వాళ్ళకు అర్థమవుతుంది అన్నట్టు.
సో చా ఎప్పుడు ఎటు చూసినా తిప్పి తిప్పి పిల్లల దగ్గరికే వస్తారు. ఎందుకండి? నాకు ఉండదా? నాకు ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ మంత్స్ అవుతుంది నా పాప చనిపోయి. మొన్న ట్వంటీ ఎయిత్ రోజుకి నైన్టీన్ కంప్లీట్ అయ్యి ట్వంటీ మంత్స్ పడుతుండే నా పాపకి. నాకు ఉండదా అండి? నాకు పిల్లల్ని కనాలని నాకు ఉండదా? మాకు గృహప్రవేశం అనేది పోస్ట్పోన్ అవుతుంది. ఇల్లుకి దానికి సంబంధం ఏంటి అని అంటే సంబంధం ఉందండి. ఇప్పుడు నేను ఓన్ హౌస్ పెట్టుకొని ఇప్పుడు డెల్ ఇప్పుడు నేను కన్సీవ్ అయితే ఇంటికి గృహప్రవేశం చేసుకోవద్దు, నేను కొత్త ఇంట్లోకి వెళ్ళకూడదు. నేను ఇల్లు పెట్టుకొని హౌస్ లోన్ కట్టుకుంటూ బయట రెంట్కి ఎందుకు ఉంటానండి? నాకు అర్థం కాదు. సో ఇన్ని రోజులు ఆగాము, ఒక్క రోజు ఒక్క వన్ మంత్ ఆగుదామని అనుకుంటూ ఉంటే అది పోస్ట్పోన్ అవుతే దానికి నేనేం చేయలేను కదా. సో చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. మొన్న మే థర్టీ ఫస్ట్కి ఇంకా లిఫ్ట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్గా ఇంకా సామాన్ తెచ్చుకోవడం ఒకటే లేట్ అనుకునే లోపు వీళ్ళ వీళ్ళ నానమ్మ ఎక్స్పైర్ అయ్యారని చెప్పాను కదా. దానికి నేను ఏం చేయలేను కదండి, నా చేతుల్లో ఏం లేదు కదా, నేనేం చేస్తాను? సో ఇప్పుడు పిల్లల్ని కాను పిల్లల్ని కనాలి అని అంటే నేనేం మిషన్ని కాదు, పిల్లలు అంటే ఏదో మార్కెట్లో దొరికే వస్తువు కూడా కాదు. టైం పడుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. మీకు మీకు అంత బాధగా ఉంటే, నాకు పిల్లలు అవ్వట్లేదని అంత బాధగా ఉంటే నాకు నాకు నాతో వచ్చి మాట్లాడండి, నేను సమాధానం చెప్తా. ఎవరినో అడగకండి, నన్ను అడగండి, నేను చెప్తా. మీకెంత బాధగా ఉందో, పిల్లలు లేరని బాధగా ఉండి అడుగుతున్నారో కోపంగా ఉండి అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ అంతకన్నా ఎక్కువ బాధ నాకుంది. ఎక్కడికి నేను ఫంక్షన్స్కి వెళ్ళలేకపోతున్నా, ఎక్కడికన్నా వెళ్తే ఎవరైనా అడుగుతారేమో అన్న బాధతో నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నా. అది ఎంత బాధపడుతున్నాను అనేది మా హస్బెండ్కి తెలుసు, నాకు తెలుసు. కాకపోతే మాకు టైం కలిసి రావట్లేదు. టైం కలిసి వచ్చినప్పుడు మా గృహప్రవేశం అయిన తర్వాత మేము ఖచ్చితంగా, నాకు అనిపిస్తుంది కదండి పిల్లల్ని చూసినప్పుడల్లా, నాకు పిల్లలు ఉండాలి, నేను పిల్లల్ని చూసుకోవాలా, ఏజ్ దగ్గరకు వస్తుంది, మళ్ళీ తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అని చెప్పేసి నాకు భయం ఉంటుంది కదా. నేను కూడా మనిషినే కదండి, ప్రతిసారి ఎన్నని భరిస్తా నేను కూడా. చాలా అంటే చాలా ఎంత అసలు బాధగా అంటే చెప్పలేనంత బాధగా ఉందండి. మీకు అనిపిస్తుండొచ్చు ఇదంతా ఎందుకు చెప్తుంది అసలు అని. మా నా ఫ్యామిలీ కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంతగానం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇన్ని రోజులు నేను ఎప్పుడు బయటపడలేదండి. చిన్న విషయానికి కూడా పెద్దగా చేసే మనుషులు ఉన్నారు చూడండి. నైట్ చాలా నాకు చెస్ట్ దగ్గర పెయిన్ వచ్చింది. ఎంత ప్రా ఎంత ప్రాబ్లం అయింది అనేది, నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేశాను అనేది మా ఆయనకు నాకు మాత్రమే తెలుసు. నేను ఎవ్వరికీ చెప్పలేదు, ఎందుకంటే అందరు టెన్షన్ పడతారేమో, మా మమ్మీ వాళ్ళు టెన్షన్ పడతారు అని చెప్పేసి నేను చెప్పలేదు. సో ఇంకా అది వదిలేయండి. నెక్స్ట్ వీడియోలో నేను అంత క్లారిటీ ఇచ్చేస్తానండి. ఈ ముసుగులో గుద్దులాటలు అంతా నాకు అవసరం లేదు. ఎవరినో కాపాడాలని చెప్పేసి నేను అందరి ముందర బ్లేమ్ అవ్వడం నాకు అస్సలే ఇష్టం లేదండి. చాలా మాటలు అన్నారు నన్ను. నేను ప్రూఫ్తో సహా వీడియోలో పెట్టాలని ఫిక్స్ అయిపోయాను, ఇంకా పెడతాను కూడా. మీరే చూసి అప్పుడు నాకు చెప్పండి, నేను చేసింది తప్పైతే నేను ఒప్పుకుంటాను, నేను చేసింది తప్పు అని. నా మనసుకు తెలుసు నేను చేసింది తప్ప లేదా అనేది నాకు తెలుసు.
సో ఇదంతా వదిలేస్తే ఇంకా బార్బిక్యూకి వచ్చామని చెప్పాను కదండి. సో ఇక్కడ మేము ఇంకా లంచ్ అంతా ముందు వాళ్ళు మనకి స్టార్టర్స్ అంతా వాళ్ళే సర్వ్ చేస్తారనమాట. సో మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చండి, అన్లిమిటెడ్ అనమాట. సో అంత అయినా మనం తినలేమండి, అంటే ఎంత తినాలనుకున్నా మనం అసలు తినలేము, ఎందుకో మనకు తెలీదు. అక్కడికి వెళ్ళగానే అసలు రైస్ ఐటమ్స్ అయితే టచ్ కూడా చేయం మనము, అంత అనిపిస్తుంది అనమాట. అంటే ఎందుకో చాలా ఫస్ట్ పెట్టిన చూసారు కదా ఇంతకుముందు లెగ్ పీస్ అవన్నీ పెట్టారు కదా, అవన్నీ తినగానే మనకి స్టమక్ అంతా ఫుల్ అయిపోతుంది కదా. సో ఇవి ఏమి తినలేమన్నమాట. జో ఇవి జస్ట్ నేను చూపిస్తున్నాను మీకు అంతే. అంటే వెజ్ వాళ్ళకి సపరేట్గా ఉంటుంది అనమాట, సో నాన్ వెజ్ వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. ఇంకా దాల్ తడకా, వంకాయ ముద్ద వంకాయ కర్రీ, అట్లా పన్నీర్ కర్రీ చూసారు కదా, బటర్ పన్నీర్ అట్లాంటివి, మళ్ళీ కోఫ్తా కర్రీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారనమాట. వెజ్ బిర్యానీ కూడా పెడతారు. సో ఇది వెజ్ బిర్యానీ అనమాట, చూసారు కదా. అంటే వెజ్ వాళ్ళకి సపరేట్గా ఒక పోర్షన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మధ్యలో సలాడ్ ఉంటుందండి, అంటే వెజ్కి నాన్ వెజ్కి మధ్యలో సలాడ్ పెడతారు ఇలా. అంటే చాలామంది వెళ్ళే ఉంటారు, వెళ్ళని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అంతే, ఏదో మళ్ళీ దీన్ని పెద్ద దాన్ని చేయకండి ప్లీజ్. సో ఇక్కడ చూసారు కదా, ఇవి ఈ బుట్టలు నాకు చాలా చాలా బాగా నచ్చాయండి, అసలు భలే ఉన్నాయి కదా. అవి హంసల్లా ఉండేసి అందులో పాపడాలు పెట్టారు. ఇంకా సలాడ్స్, మనకి ఈ సాసెస్ కానివ్వండి, చట్నీస్ కానివ్వండి, అట్లా అన్నీ పెట్టారనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి అట్లా కూడా పెట్టారు, ఆనియన్ అట్లా అన్నీ పెట్టారనమాట. ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా ఇదంతా నాన్ వెజ్ కర్రీస్ అనమాట. నాన్ వెజ్ ఏమంటారు చికెన్ ఎగ్ రైస్ అనమాట, అది egg fried rice, chicken curry అట్లా. ఇది వచ్చేసి మటన్ కర్రీ, ఇంకొకటి చికెన్ అనమాట. సో చూసారు కదా హండీ గోస్ట్ వచ్చి అది బటర్ చికెన్ అంట. అండ్ ఇంకా అంత తినేసిన తర్వాత ఇలా సింపుల్గా అక్కడే కేక్ కట్ చేయించాం చేపించారు మా అక్క వాళ్ళు. అంతే అండి, సింపుల్గా ఇంతే ఇంతే కట్ చేశాను నేను. మళ్ళీ ఇంకే మీరు అనుకోవచ్చు మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కట్ చేసిందేమో అని, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను చేయలేదండి. ఇది కూడా నేను చేయనని చెప్పాను, నాకు అసలు ఇష్టం ఉండదు. కానీ ఇంకా వాళ్ళందరినీ ఎందుకులే బాధ పెట్టడం అన్న ఒక ఉద్దేశంతో నేను చేశాను, అంతే అండి. ఇంత ఇంతవరకు ఈ వీడియో అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు మా బావకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, చూసారు కదా, పాపం తను కూర్చొనే ఉన్నాడు. అయినా కూడా పాపం నా కోసం అంత కష్టపడి అందరూ వీళ్ళు ప్లాన్ చేసినప్పుడు నేను ఎందుకు వద్దనాలి వీళ్ళను అని చెప్పేసి ఇంకా చిన్నగా ఇట్లా కేక్ కటింగ్ చేశాను. ఇక్కడ ఏంటంటే మనకి బార్బిక్యూలో ఏదైనా అకేషన్ ఉంటే వాళ్ళే సెలబ్రేట్ చేస్తారనమాట. అంటే ముందే అడుగుతారనమాట మనం బుక్ చేసినప్పుడే, అంటే బర్త్డేనా, యానివర్సరీయా, ఇంకేదైనా పార్టీ ఉందా అట్లా అని చెప్పేసి అడుగుతారనమాట. సో ఆ రోజు బర్త్డే అని చెప్పేసి అంటే ఇంకా మనకి కేక్ కటింగ్ అట్లా అరేంజ్ చేశారు. నెక్స్ట్ ఇంకా ఆ రోజు హైటెక్ సిటీకి వెళ్ళామండి మేము. అంటే గచ్చిబౌలిలో బార్బిక్యూ బార్బిక్యూకి వెళ్ళాము. తర్వాత హైటెక్ సిటీలో ఈ నీలోఫర్ కేఫ్కి వచ్చామన్నమాట. మా ఆయనకి ఈ ఈ టీ అంటే చాలా ఇష్టం అంట ఈ మధ్య. అంటే అఫ్కోర్స్ నేను ఇంతకుముందు సంజయ్ మాకు టేస్ట్ చేపించాడు వాళ్ళ ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు మా చెల్లెలతో. అప్పుడు ఫోటోషూట్కి వెళ్ళాం కదా మేము, తను అప్పుడు టేస్ట్ చేయించాడు అనమాట. నేను అప్పుడు మా ఆయనకు చెప్పాను అది బాగుందని చెప్పేసి. ఇంక అప్పటి నుండి మనకి ఏదైనా కావాలంటే యూట్యూబ్ షార్ట్స్లో అవే రీల్స్ వస్తూ ఉంటాయి కదా, సో మా ఆయనకి అదే రీల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. టీ బన్, మస్కా బన్ తినాలి తినాలని పాపం తను ఎప్పటి నుంచో అడిగాడు. సరే ఇంకా అని వెళ్ళామన్నమాట. చూసారు కదా ఇక్కడ ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉన్నాయంటే చాలా ఉంటుందండి. ఒక్క బన్ చూసారు కదా, మస్కా బన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట. మేము ఫోర్ ఆర్డర్ చేసుకున్నామండి. అంటే మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాం కదా, పిల్లలందరం కల్ పిల్లలతో కలిపి. పిల్లలైతే పాపం అసలు ముట్టను కూడా ముట్టలేరు, కానీ ఆర్డర్ చేసాం. మళ్ళీ తిన్న తర్వాత అడుగుతారు కదా. ఇక్కడ ఏంటంటే బయట మనం ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, స్కాన్ చేయవచ్చు అనమాట. సో ఇక్కడ స్కాన్ చేసిన తర్వాత మనము మాకు ఓన్లీ ఫోర్ టీ తీసుకున్నామని టీ కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ వన్ ఎయిటీ ఎంతో పడిందండి ఒక టీ. అంటే చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. ఎప్పటి నుండో చూసారు కదా, స్టార్టింగ్లో ఏదో ఇయర్లో ఎస్టాబ్లిష్ చేశారు ఇది. చూసారు కదా లోపల ఎంత క్రౌడ్ ఉందో, ఇక్కడ అంతా అందరూ వెయిటింగ్ అండి, ఛాయ్ కోసం ఇవన్నింటి కోసం వెయిట్ చేస్తున్నారనమాట. చూసారు కదా లోపల ఈ ఐటమ్స్ అన్నీ మనం అక్కడ ఆర్డర్ చేసుకుంటే వీళ్ళు ఇక్కడ ఇస్తారనమాట. మనం ఆ బిల్లింగ్ పేపర్ చూపించి మనం ఏం ఆర్డర్ చేసుకున్నామో చూపిస్తే ఇస్తారు. ఇక్కడ చూసారు కదా ప్రతి ఒక్కరు మస్కా బన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. అంటే చాలా ఫేమస్ అనమాట నీలోఫర్ అనగానే మస్కా బన్ అనేది చాలా ఫేమస్. అండ్ ఇది ఇక్కడికంటే ఇంకా లకిడి కపుల్లో చాలా బాగుంటుందండి. అక్కడ మెయిన్ బ్రాంచ్ అక్కడే కదా, సో అక్కడ ఇంకా బాగుంటుంది. మా ఆయన చూసారా అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా బయట మా బావకి చెప్పాను కదండి కొంచెం హెల్త్ బాగాలేదని, పాపం అక్కడ కూర్చోమన్నాం అనమాట తనని. యాక్చువల్గా తనకి ఇబ్బంది అవుతుంది అప్పటికైనా కూడా పాపం మా కోసం భరించాడు. సో ఫైనల్గా మా ఆయన టీ బన్ తీసుకొని వచ్చి ఇంకా ఎంజాయ్ చేశాడు అనమాట. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.